ఒకే ఒక లడ్డూలో అన్ని పోషకాలు ఉంటే ఎంత బాగుంటాయి. ఆ లడ్డూనే ఈ లడ్డు ఎలా చేయాలో చూసేద్దాం. ఒక పెనంలోకి ఒక కప్పు నిండుగా పల్లీలు, ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులు, ఒక ముప్పావు కప్పు వరకు ఫ్లాక్స్ సీడ్స్, ఒక కప్పు నిండుగా ఎండు కొబ్బరి వేసుకుని చక్కగా వేయించేసుకున్న తర్వాత మేము మొత్తం పూర్తిగా వేయించేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని అందులోకి అందులోకి కాస్తంత ఇలాచీ పొడి కూడా యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకున్న తర్వాత అందులోకి ఒక కప్పున్నర వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకుని మరోసారి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టక్కర్లేదు, అక్కడక్కడ కొంచెం పలగ్గా ఉంటేనే చాలా బాగుంటుంది. మిక్సీలోంచి తీసిన వెంటనే కొంచెం వేడి ఉంటుంది కదా, చేత్తో ముద్దగా అయిపోయిందా అని మంచిగా నలుపుకున్న తర్వాత వేడి వేడిగా ఉన్న టైంలో చేత్తో తీసేసుకుని మీకు ఎంత సైజు కావాలో అంత సైజు లడ్డు చుట్టేసుకుంటే సరి. దీనిలో full calcium, full fibre, full protein, అలానే healthy fats, omega three fatty acids కూడా పుష్కలంగా ఉంటాయి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.